నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రసవత్తరంగా జీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు, విజయం సాధించిన కూటమి అభ్యర్థులు. కూటమి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. ధ్వజమెత్తిన mayor Kavati, deputy mayor Diamond Babu. Standing committee ఎన్నికల్లో కూటమి గెలుపు. జీఎంసీ వద్ద అంబరాన్నంటిన సంబరాలు. Guntur నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు రసవత్తరంగా జరిగాయి. సోమవారం జీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగిన ఎన్నికలకి కూటమి కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు నేరుగా శిబిరాల నుంచి వచ్చి తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ఆరుగురు కూటమి అభ్యర్థులు అత్యధిక ఓట్లతో గెలుపొందారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వారికి డిక్లరేషన్ ఫామ్ ని అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
అదే.
57 వార్డ్స్, ఎలక్షన్ వార్డ్స్ ఉంటే 57లో ఒకటి ఖాళీగా ఉంది. 56 మంది సంబంధించినటువంటి ఓటర్ లిస్టు కూడా పబ్లికేషన్ చేశాము. తర్వాత అడిషనల్ కమిషనర్ గారు శ్రీ ఓబులేష్ గారిని మరి ఎలక్షన్ కండక్ట్ చేయడానికి కమిషనర్గా నాకున్నటువంటి పవర్స్ వలన వారిని నామినేట్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ అనంతరం వారు ఈ ప్రాసెస్ అంతా కూడా టేక్ ఓవర్ చేశారు. దీనిలో భాగంగా 22/1/2025 నుంచి 24/1/2025 వరకు 11 గంటల నుంచి 3 గంటల టైంలో మరి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా నామినేషన్స్ కాల్ఫర్ చేయడం జరిగింది. తర్వాత నామినేషన్స్ స్క్రూట్నీ, తర్వాత విత్డ్రాయలు, తర్వాత ఫైనల్గా list valid contesting candidates finalise చేయటం, పబ్లికేషన్ చేయటం, ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు 3వ తేదీ వీళ్ళందరూ కూడా ఎలక్షన్ కండక్ట్ చేయటం జరిగింది. బరిలో 12 మంది నిలిచారు. ఈ 12 మంది క్యాండిడేట్కి ఈరోజు 10:30 నుంచి 3 గంటల వరకు ఎలక్షన్ కండక్ట్ చేశాం. 56 మంది కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఈ ఓటు హక్కు ఉపయోగించుకున్న తర్వాత 3 గంటల తర్వాత స్టార్ట్ అయినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ వలన మరి ఈరోజు 12 మందికి సంబంధించినటువంటి ఎవరెవరు ఎన్నెన్ని ఓట్స్ పోలైనవి అనేది తీసుకుంటే, ఈరంటి వరప్రసాద్ గారు వారికి అత్యధికంగా 33 ఓట్స్ పోలైనవి. దాసరి లక్ష్మీ దుర్గా వారికి 32 ఓట్స్ పోలైనవి. షేక్ మీరావలి వారికి 32 ఓట్స్ పోలైనవి. నూకవరపు బాలాజీ వారికి 31 ఓట్స్ పోలైనవి. కొమ్మినేని కోటేశ్వరరావు గారు 31 ఓట్స్ పోలైనవి. ముప్పవరపు భారతి 30 ఓట్స్ పోలైనవి. అంజలి మర్రి 24 ఓట్స్ పోలైనవి. గోపి శ్రీనివాస్ 24 ఓట్స్ పోలైనవి. రాజలత బూసి 24 ఓట్స్ పోలైనవి. దూపాటి వంశీ బాబు 23 ఓట్స్ పోలైనవి. యాట్ల రవికుమార్ 23 ఓట్స్ పోలైనవి. అడకా పద్మావతి ఒక ఓటు మాత్రం పోలైంది. ఇది వాళ్ళకు వచ్చినటువంటి ఓట్స్ నంబరు. దీనిలో మనకి 6 మాత్రమే తీసుకోవాలి కాబట్టి క్యాండిడేట్స్ని ఎలక్టెడ్ క్యాండిడేట్స్గా డిక్లేర్ చేయాలి కాబట్టి ఫస్ట్ హైయెస్ట్ ఎవరికైతే వచ్చాయో ఆరుగురు వారిని మరి ఆర్ఓ మన రిటర్నింగ్ ఆఫీసర్ పిఓ గారు ఇట్లా కౌంటింగ్ సంబంధించి వీరు పర్యవేక్షణ చేశారు కాబట్టి ఈ ఆరుగురిని కూడా వారు చెప్తారు మీకు ఆరుగురు ఎవరనేది. ఇది చెప్పిన తర్వాత ఇప్పుడు హైయెస్ట్ మనకి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ తీసుకుంటే హైయెస్ట్ ఎవరైతే చేశారో ఫస్ట్ ఈరంటి వరప్రసాద్ గారు 33 ఓట్స్తో వారు మరి ఫస్ట్ క్యాండిడేట్గా ఎలక్ట్ అయినట్లుగా డిక్లరేషన్ చేయటం జరుగుతుంది.
Guntur నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల నిర్వహణపై mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించవలసిన ఎన్నికలు అవకతవకలు జరిగాయని, గతంలో ఎన్నడూ ఇటువంటి ఎన్నికలు తాము చూడలేదని చెప్పారు. కూటమి పార్టీ నాయకులు అధికారంలో ఉన్నప్పటికీ భయపడి కార్పొరేటర్లని క్యాంపుకి తీసుకువెళ్లారని అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థను Tdp నాయకులు అపహాస్యం చేశారని మండిపడ్డారు. ఎన్నికల నిర్వహణపై కూడా తమకి చాలా అనుమానాలు ఉన్నాయని వ్యక్తం చేశారు.
ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్లో అవకతవకలు జరుగుతున్నాయి అనేది స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతూ ఉంది. ఇప్పుడే నేను ఓటేసా లోపలికి వెళ్ళి, ఆ ఓటర్ కౌంటర్ ఫైలు దగ్గర ఒక సీరియల్ నెంబర్ ఉంది. దాని మీద సీరియల్ నెంబర్ పక్కన నా పేరు రాసుకున్నారు, తర్వాత నా చేత సంతకం పెట్టించుకున్నారు. దాని మీద సీరియల్ నెంబర్ ఉంది. నాకు ఇచ్చేటువంటి ఓటేసేటువంటి స్లిప్పులో కూడా సేమ్ సీరియల్ ఉంది. నేను అప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ ఏసీ గారిని కూడా నేను అడిగా, కౌంటర్ ఫైల్ మీద సీరియల్ నెంబర్ ఉంది, నాకు ఇచ్చేటువంటి ఓటర్ స్లిప్ మీద సీరియల్ నెంబర్ ఉంది, ఎవరు దేనికి ఓటేశారో తెలిసిపోద్ది కదా, ఇంకా దీంట్లో సీక్రెట్ ఏముంది అని చెప్పేసి నేను అడిగా వాళ్ళని. అడిగితే వాళ్ళు సరైనటువంటి సమాధానం ఇవ్వాల. అంటే ఒక 4 రోజుల నుంచి ఈ విధమైనటువంటి వాతావరణంలో కార్పొరేటర్లని పశువుల మాదిరిలాగా వాళ్ళు కొంటా ఉన్నారు, కొంతమందిని బెదిరిస్తూ ఉన్నారు. క్యాంపుకు కూడా తీసుకెళ్ళారు వీళ్ళందరినీ, తీసుకెళ్ళి ఈరోజే పొద్దునే తీసుకొచ్చారు. అంటే కూటమి పార్టీలో చేరినటువంటి వాళ్ళ మీద నమ్మకం లేక, లేకపోతే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ నమ్మకం లేక, లేకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికలు తప్పుదో పట్టించే విధంగా ఈ విధంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే 15 సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నా, ఇదే కార్పొరేషన్ సభ్యుడిగా నేను ఉన్నా, ఈ విధమైనటువంటి వాతావరణం ఎప్పుడు జరగలా. స్టాండింగ్ కమిటీ ఎన్నికలంటే అదొక ప్రొసీజరు, రొటీన్ ప్రొసీజర్. అది ప్రతి సంవత్సరం స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఏ పార్టీ సభ్యులు ఆ పార్టీకి ఓటేస్తారో ఆ పార్టీ గౌరవ సభ్యులు గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ విధమైనటువంటిగా ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు ఇళ్ళకెళ్ళి అదే చూడండి, అసలు కూటమి పార్టీ నేతలు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క చెబుతా ఉన్నారు, మేము మాకు బలం లేని చోట మేము పోటీ చేయము, బలం లేని చోట మేము అభ్యర్థులు నిలబెట్టాం, మాకు అవసరం లేదు. నేనే చెప్తున్నాను, వాళ్ళకు 164 సీట్లు మంచి మెజార్టీ ఉంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా వాళ్ళందరూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రజలందరూ కూడా వాళ్ళకి పూర్తిగా మద్దతు ఇచ్చారు. ఇంత అవకాశం వాళ్ళకు ఉండి కూడా ఇక్కడ కక్కిన గూడికి పట్టుకోవాల్సిన అవసరం వచ్చింది, ఆశపడాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఇది ఒక రొటీన్ ప్రక్రియ. 33 మంది కార్పొరేటర్లు ఉన్నారు మాకు. నామినేషన్ వేసే రోజు 33 మంది కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళకి 23 మంది కార్పొరేటర్లు ఉన్నారు. అంటే వాళ్ళకన్నా 10 మంది కార్పొరేటర్లు మాకు సంఖ్యాబలం పరంగా ఎక్కువ. మరి 4 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు నామినేషనే వేయలే. కానీ ఈ టర్మ్లో వాళ్ళు వేశారు అంటే వాళ్ళు ఏ విధంగా దీన్ని కైవసం చేసుకోవాలనే పద్ధతిలో ఉన్నారో స్పష్టంగా అర్థమవుతా ఉంది.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాస్వామ్య వ్యవస్థని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అపహాస్యపాల్యం చేశారు. ఇవాళ అపహాస్యం చేశారు. ఇవాళ చూస్తూ ఉంటే Guntur నగరపాలక సంస్థలో కనీ విని ఎరుగని రీతిలో మున్సిపాలిటీ పుట్టినప్పుడు కావచ్చు, నగరపాలక సంస్థ పుట్టినప్పుడు కావచ్చు, ఇప్పటి వరకు స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నిక గత చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఇవాళ జరుగుతున్నది ఎలా ఉందంటే 57 మంది సభ్యులుంటే 57 మంది సభ్యుల్లో ఒక సభ్యుడు మరణించాడు. 56 మంది సభ్యులకి 250 మందిని పోలీసు వాళ్ళని కాపలా పెట్టారంటే ఇవాళ ప్రజాస్వామ్యం ఏ రీతిగా ఉందో అర్థమవుతా ఉంది. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. ఇవాళ చూస్తూ ఉంటే ఎన్నిక జరిపినటువంటి విధానాన్ని కూడా మాకు చాలా రకాల అనుమానాలు కనపడతా ఉన్నాయి. బ్యాలెట్ పేపర్స్ మీద నంబరింగ్ ఇస్తూ ఉన్నారు. ఆ నంబరింగ్ ఎలా ఉందంటే ఎవరు ఏ పార్టీకి ఎవరు దేనికి ఓటేశారు, ఎవరికి ఓటేశారు అనే దాన్ని ఆ ట్రాన్స్పరెన్సీని ఆ బ్యాలెట్ పేపర్ మీద నంబరింగ్ కనపడతా ఉంది. అంటే ఇది ఎటువంటి సంకేతాలు ఇస్తా ఉన్నారు ఇవాళ? ఎందుకంటే నగరపాలక సంస్థ అధికారులు అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ప్రలోభాలకు గురయ్యారంటానికి ఒక ఎగ్జాంపుల్ కనపడతా ఉంది. ఇవాళ మేము గత చరిత్రలో ఎప్పుడూ కూడా కనీ విని రీతిలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఆరుగురు సభ్యులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 45 మంది సభ్యుల బలం ఉంది. ఇవాళ 45 మంది సభ్యుల బలం ఉంటే తెలుగుదేశం పార్టీకి 9 మంది, జనసేనకి 2, 11 మంది సభ్యులు ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ ఏ ఉద్దేశంతో పోటీ చేశారు? ఇవాళ ఏంటి వాళ్ళ ఆలోచన? 45 మంది సభ్యులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఇళ్లకెళ్తా ఉన్నారు, ఎమ్మెల్యేలు ఇళ్లకెళ్ళిపోయారు. రకరకాల ప్రలోభాలు, రకరకాల భయాందోళనలు గురి చేసేసి ఇవాళ చూస్తూ ఉంటే ఎమ్మెల్యే ఎన్నికలు ఎంపీ ఎన్నికలను మించే విధంగా Guntur నగర ప్రజలకి Guntur ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ Guntur నగరపాలక సంస్థలో కనపడతా ఉంది.
Guntur నగరంలో కూటమి నాయకుల సంబరాలు అంబరాన్ని అంటాయి. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగగా ఇందులో పోటీ చేసిన కూటమి అభ్యర్థులు ఆరుగురు కూడా విజయం సాధించారు. Tdp అభ్యర్థులు వరప్రసాద్ 33, వీరావళి 32, బాలాజీ 31, కోటేశ్వరరావు 31, భారతి 30, జనసేన అభ్యర్థి లక్ష్మీదుర్గ 32 ఓట్లు దక్కించుకున్నారు. దీంతో కూటమి శ్రేణులు కార్పొరేషన్ వద్దకు వచ్చి సంబరాలు చేసుకున్నారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులతో పాటు జనసేన పార్టీ నాయకులు బోనపైన శ్రీనివాస్ యాదవ్, గాదె వెంకటేశ్వరరావు మాట్లాడారు. వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని, ఆ పార్టీ నాయకులను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అలా జరుగుంటే ఒక్కొక్క అందరికి ఒకే రకమైనటువంటి ఓట్లు వచ్చాయి. ఇక్కడ ఏరంటి వరప్రసాద్ బాబు గారికి ఒక రకంగా వస్తే ఇంకో క్యాండిడేట్కి ఇంకో రకంగా వచ్చిందంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎవరిని కూడా అగౌరవపరిచేటువంటి కార్యక్రమం మేము చేయము. ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా అభివృద్ధికి, ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం కూటమి నాయకత్వం ఏర్పడ్డ తర్వాత పక్కనే ఉన్నటువంటి అమరావతిలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతూ ఉన్నాయో దానికి ఆనుకున్నటువంటి Guntur నగర కార్పొరేషన్ కూడా అభివృద్ధి కావాలని గత 4 సంవత్సరాల నుంచి ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే అనేటువంటి విధంగా పరిపాలన కొనసాగింది. కాబట్టి ఇప్పటికైనా నగర పాలక సంస్థ ద్వారా రావాల్సినటువంటి కావాల్సినటువంటి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలనే ఆలోచనతో ప్రజాప్రతినిధులే ఉమ్మడిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. చాలా పనులున్నాయి, పెండింగ్ ప్రాజెక్టులు Guntur నగర చుట్టుపక్కల 4 సంవత్సరాల్లో ఇప్పటికి కూడా కనీస అవగాహన లేక నగర పాలక సంస్థగా హెడ్గా ఉన్నటువంటి మేయర్ గారికి కూడా ఏదైతే గోరంట్ల వాటర్ స్కీమ్ దగ్గర నుంచి మానవ సరోవరం దగ్గర నుండి అనేక పెండింగ్ ప్రాజెక్టులు ఎందుకు ఈ రోజు వరకు దాని మీద గొంతెత్తి మాట్లాడేటువంటి పాపాన పోనేటువంటి పరిస్థితులు ఈ రోజు వరకు చూస్తూ ఉన్నాం.
ముందుగా మన వీరంటి వరప్రసాద్ గారికి, కొమ్మినేని కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మీరావళి గారికి, భారతి గారికి, బాలాజీ గారికి, దుర్గా గారికి శుభాకాంక్షలు. ఈరోజు కౌన్సిల్ని వాళ్ళు ఏకగ్రీవంగా చేశారు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ఘన విజయాన్ని సాధించింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అభివృద్ధి పదంలో పరిగెడుతా ఉంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో Guntur కార్పొరేషన్ మాత్రం ఇంకా వెనకబాటుకు గురి అయింది అని చెప్పి ప్రజలందరూ కూడా ఆకాంక్షించడం, వెంటనే దానికి కారకులైన అసమర్థ పాలకులైన నాయకత్వాన్ని దించాలి అని ప్రయత్నించడం, అందులో భాగంగా ఈరోజు ఎలక్షన్ ఏర్పాటు చేసుకోవడం, ఘన విజయాన్ని సాధించడం చాలా హర్షణీయం. ఇక మీదట మున్ముందు రానున్న రోజుల్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ప్రతి గ్రామం, ప్రతి డివిజన్ కూడా అభివృద్ధి పదంలో మా యొక్క ఎన్డీఏ కూటమి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ గెలిచిన ప్రతి ఒక్క సభ్యుడికి కూడా మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు Guntur మహానగర స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి అంటే జనసేన బీజేపీతో కలిపి మరి ఈరోజు మొత్తం 6 స్థానాలకి 6 కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఇది 4 సంవత్సరాల వైసీపీ పాలనలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రభుత్వ చర్యలకు నిదర్శనంగా 7 నెలల కాలంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చూసిన తర్వాత కార్పొరేటర్లు, ముఖ్యంగా వివక్షతకు గురైనటువంటి కార్పొరేటర్లు, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, మరి ముఖ్యంగా మేయర్ యొక్క నిరంకుశానికి, ఆయన యొక్క పరిమితమైనటువంటి అభివృద్ధికి నిరసించి ఈరోజు స్టాండింగ్ కమిటీలో మెజార్టీ సభ్యులు మాకు మంచి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ద్వారానే మాకు మేలు జరుగుతుందన్నటువంటి విశ్వాసంతో ఈరోజు స్టాండింగ్ కమిటీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
రోజు 6 స్టాండింగ్ కమిటీ మెంబర్లు గెలిపించడం జరిగింది. మేము కూడా చెప్తా ఉన్నాం, దీని ద్వారా ప్రజలందరికీ ఎక్కడా కూడా అభివృద్ధి కోసం పాటుపడే కూటమి అభ్యర్థులు తప్పితే వేరే రకమైనటువంటి ఎక్కడ ఆలోచన లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మిగిలినటువంటి కార్పొరేటర్ కూడా చెప్తా ఉన్నాం, మీరు అరాచకం వైపు ఉంటారా, అభివృద్ధి వైపు ఉంటారా? అభివృద్ధి వైపు ఉంటే ఇప్పటికైనా కొంపలే మునగలేదు, రండి, మీ వార్డులు అభివృద్ధి చేసుకోండి, కూటమి అభ్యర్థులకి సహకరించండి. ఇదే ఒరవడి కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్లో మార్పులు జరుగుతాయి. తప్పనిసరిగా అభివృద్ధి కోరుకునే ప్రతి కార్పొరేటర్లు వచ్చే నెల మార్చి తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ పీఠం తీసుకుంటాం. మేము అభివృద్ధి వైపు పయనిస్తాం. ఈ యొక్క Guntur మున్సిపాలిటీని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి మేయర్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి, జనసేన పార్టీకి సంబంధించిన కూటమి అభ్యర్థి రాబోతా ఉన్నారు.
Guntur, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లకి సంబంధించిన అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ సోమవారం నుంచి ప్రారంభమైంది. Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద మొదటి రోజు పల్నాడు జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామానికి చెందిన నేషనల్ నవక్రాంతి పార్టీ అధ్యక్షులు కనకం శ్రీనివాసరావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి శ్రీనివాసరావు తన నామినేషన్ ని సమర్పించారు.
Guntur పట్టభద్రుల నియోజకవర్గం నుండి AndhraPradesh శాసన మండలికి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన కనకం శ్రీనివాసరావు నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వసంత పంచమిని పురస్కరించుకుని ఏటీ అగ్రహారం పట్టాభిపురం ప్రాంతంలోని జీకేఆర్ విద్యా సంస్థల్లో సోమవారం గణపతి, సరస్వతి, హయగ్రీవ పూజలు జరిగాయి. ఈ సందర్భంగా 10వ తరగతి విద్యార్థులు కొబ్బరికాయలు కొట్టి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. స్కూల్ డైరెక్టర్లు కొండారెడ్డి జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్ శైలజ, సుశీల మాట్లాడారు. 10వ తరగతి విద్యార్థులు రానున్న పబ్లిక్ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించి పాఠశాలకు మంచి పేరు తీసుకుని రావాలని ఆకాంక్షించారు. ప్రజలకు రహదారి భద్రత, ట్రాఫిక్ నియమాలపై అవగాహన కల్పించడంలో పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కీలక పాత్ర పోషిస్తుందని Guntur ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. చుట్టుగుంట ట్రాఫిక్ పోలీసు అవుట్ పోస్ట్ వద్ద ఏర్పాటు చేసిన పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ని సోమవారం ఎస్పీ ప్రారంభించారు. అనంతరం మణిపాల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో 200 మంది పోలీసు సిబ్బందికి రేడియం జాకెట్లు అందజేశారు.
అంటే మెయిన్ దీంట్లో రెండు కార్యక్రమము. ఒకటి ఏంటంటే పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ పెట్టించడం. కొన్ని మీకు ఈజీగా ఉంటాయి, కొన్ని బాగుంటాయి ప్రజలకి. విజయవాడలో చాలా జంక్షన్స్లో ఉంటాయి. మన దగ్గర ఏ జంక్షన్స్లో కూడా పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ లేదు. పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ఉందంటే మనం ఒక్కరు ఉన్నా 10 మంది ఉన్నదానికి సమానం. యాక్చువల్లీ అది కొంచెం పెట్టిస్తామని చెప్పి పెట్టించడం జరిగింది. కమింగ్ డేస్ ఇంకా అదర్ జంక్షన్స్ కూడా ఆలోచిస్తాము. రెండవది ఈ జాకెట్స్. ఇది మనకి మణిపాల్ హాస్పిటల్ నుంచి ఈ యాంటీ క్యాన్సర్ డ్రై కిందకి వాళ్ళు టీ షర్ట్స్ ఇస్తామన్నారు. నేను రిక్వెస్ట్ పెట్టుకొని రేడియం జాకెట్స్ అడిగాను. మీ సేఫ్టీకి చాలా చాలా ఇంపార్టెంట్. నేను నైట్ టైం చూస్తున్నాను, మీరు చాలా మంది రేడియం జాకెట్స్ అంటే ఇది కొన్ని బాగానే ఉంది యాక్చువల్లీ. ఒకవేళ ఎక్కువ అన్కంఫర్టబుల్ ఉందంటే మీరు వేయరు అంతే, కానీ కనీసం నైట్ టైంలోనా మీరు వేసుకోకపోతే మనకి ఇబ్బంది ఉంటాయి. బ్యాటన్ ఒకటి, రేడియం జాకెట్స్ ఒకటి మాత్రం మ్యాక్సిమం ఖచ్చితంగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, మీ సేఫ్టీ కోసం అది important. Okay, so anyways totally మన 7 జంక్షన్లో ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ ఎంటీవీ సెంటర్ ఒకటి రన్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చుట్టుకుంట సెంటర్లో కూడా స్టార్ట్ చేస్తున్నాము. మళ్ళీ బిఆర్ గార్డెన్స్, ఆ తర్వాత భారత్ మౌంట్ స్టాచ్యూ, ఇంకా ఒక 2 సెంటర్ ఇలాగా ప్లాన్ చేస్తున్నాము. బీటీఆర్ సెంటర్ సో ఇదన్నీ కూడా కొంచెం ప్లాన్ చేస్తున్నాము. వచ్చిందంటే బాగుంటాయి. సిగ్నల్స్ కూడా ఇప్పుడు దాదాపు అవుట్ ఆఫ్ 13 టోటలీ 19 అంటే మనం వచ్చినప్పుడు సిగ్నల్స్ కూడా ఏమీ పని చేయట్లేదు. రెండే రెండు సిగ్నల్సే పని చేసేది. బిఆర్ గార్డెన్స్ ఒకటి, ఇంకో ఒక ప్లేస్లో రెండే రెండు సిగ్నలే, మదర్ తెరేసా 2 సిగ్నలే పని చేసేది. ఇప్పుడు ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 10 సిగ్నల్స్ వరకు మనం పెట్టించడం జరుగుతుంది. నైట్ అన్ని చూసినప్పుడు మీకు కొంచెం కంపారిటివ్లీ వర్క్ ఈజీ అవుతాయి కాబట్టి సిగ్నల్స్ కూడా రావడం మనకి మంచిదైంది. ఇంకా అదర్ ఇంప్రూవ్మెంట్స్ కూడా చేస్తాము. ట్రాఫిక్ వల్లనే మన ప్రజల దగ్గర బాగుందా లేదా, టౌన్ కంట్రోల్ ఉందా లేదా అన్నది ఎంత లా అండ్ ఆర్డర్ చేసినా ట్రాఫిక్ని బట్టే మమ్మల్ని డిసైడ్ చేస్తారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రసవత్తరంగా జీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు, విజయం సాధించిన కూటమి అభ్యర్థులు.
కూటమి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. ధ్వజమెత్తిన mayor Kavati, deputy mayor Diamond Babu. Standing committee ఎన్నికల్లో కూటమి గెలుపు. జీఎంసీ వద్ద అంబరాన్నంటిన సంబరాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.